హాయ్! హలో! అందరూ ఎలా ఉన్నారు? ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి మెంతి ఆకు అన్నం. యెస్, మీరు విన్నది కరెక్టే. చాలా బావుంటుంది. ముందుగా ప్యాన్‌లో ఆయిల్ వేసుకొని వేడయ్యాక జీలకర్ర వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయలు కూడా సాటే చేసుకొని కొంచెం గార్లిక్ వేసుకొని, ఉల్లిపాయ వేసుకొని ఉప్పు మాత్రం లేకుండా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కడిగి తరిగి పెట్టుకున్న మెంతి కూర కూడా వేసుకొని హై ఫ్లేమ్‌లో పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఉప్పు వేయకండి. వాటర్ వచ్చేసి అదేదో కర్రీలాగా తయారవుతుంది. ఉప్పు అప్పుడే వేయకండి. ఆ తర్వాత ఇందులో కొంచెం బఠానీ కూడా వేసుకోవాలి మెంతి కూర ఫ్రై అయిన తర్వాత. కానీ బఠానీ ఓవర్‌గా కుక్ చేయొద్దు. కొంచెం కసకసాని పంటి కింద త అలా పాప్ అవుతే చాలా బావుంటుంది. ఆ తర్వాత పొద్దున మిగిలిపోయిన అన్నమన్నా పర్లేదు, అప్పుడు అప్పుడు ఫ్రెష్‌గా చేసుకున్న రైస్ అయినా పర్లేదనమాట. చక్కగా వేసేసుకొని టకటక టకటక కలిపేసేయండి ప్యాన్‌లో. కలిపేసిన తర్వాత ఇప్పుడు సాల్ట్ మీ టేస్ట్‌కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని పైన అలా అలా పెప్పర్ చల్లుకొని వేడి వేడిగా తినేసేయండి. నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. మీకు హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుందనమాట. టిఫిన్‌కే కానీ, లంచ్ బాక్స్‌కి కానీ, ఏ ఏ అకేషన్ అంటే ఏ సందర్భంగా కూడా ఈ రైస్ రెసిపీ అంత బావుంటుందనమాట. అసలు మెంతి కూర చేదు వల్ల తినని వాళ్ళు కూడా ఒకటికి రెండు సార్లు ఖచ్చితంగా తింటారు. ఎలా ఉందో ట్రై చేసి చెప్పండి.